ఈ బంగారు రేకులు ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడాను డెబ్బై రెండు వేల బంగారు మేకులతో వాటిని ఆ తాపడం చేశారట. అంటే మన శరీరంలో ఆయుర్వేదం ప్రకారం డెబ్బై రెండు వేల నాడులుంటాయి. అంటే ఇరవై ఒక వేల ఆరు వందల సార్లు మానవుడు గాలి పీలుస్తుంటే డెబ్బై రెండు వేల నాడులలో ఆ విశేషమైనటువంటి వాయువు ప్రసరిస్తూ ఉంటే, ఇవి మన శరీరంలో ఉండేటువంటి నాడులకు ప్రతీకగా మేకులు. ఇరవై ఒక వేల ఆరు వందల సార్లు గాలి పీలుస్తున్నాం కాబట్టి ఆ బంగారు రేకులు అక్కడ తాపడం గావించబడ్డాయి. భగవద్భక్తులారా, దేహానికి దేవాలయానికి ఉన్నటువంటి సామ్యాన్ని ఈ ఆలయం మనకు ప్రకటితం చేస్తోంది. ఇంకో విశేషం తెలుసా అండి? ఒక్క నిమిషం ఉండండి, మరొక్కసారి ఈ గోపురాన్ని చూద్దాం. ఈ గోపురం మీద తొమ్మిది ఆ, కలశాలు ఉంటాయి. ఆ తొమ్మిది